మన అందరం బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో వెలసిల్లాలని మందేశ్వర స్వామి దగ్గర నా కుటుంబానికి, స్నేహితులందరి కుటుంబాలకి, మిత్రులు, కళాభిమానులు అందరి కుటుంబాల కోసం ఇవాళ అద్భుతమైన పూజ. అదే అంటున్నారు ఈవో గారు సురేష్ బాబు గారు, ఇక్కడ వర్షాలు వచ్చి చాలా రోజులైంది, కరెక్ట్గా హోమం జరుగుతున్నప్పుడు అద్భుతమైనటువంటి వరుణి వరుణుడి ఆశీర్వాదం బలంగా మన కోనసీమ జిల్లాలో మరి మందేశ్వర స్వామి అనుగ్రహంతో ఇక్కడ అద్భుతమైన వర్షం కురవటం, అదే టైంలో హోమం జరగటం నా జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. నిన్నే మన కూలీ సినిమా రజనీకాంత్ గారిది లాస్ట్ అది ఇవాళ సెన్సార్కి వెళ్తుందని చెప్పేసి రాత్రి ఎనిమిదింటి దాకా డబ్బింగ్ చెప్పి ట్రైన్లో బయలుదేరి వచ్చాను. నా ఫ్యామిలీ నిన్న మార్నింగ్ ఫ్లైట్లోనే వచ్చారు. కరెక్ట్గా ఇక్కడికి రావటం, ఇక్కడి నుంచే ఇంకొక సెన్సార్కి ఒక డైలాగు రజనీకాంత్ గారికి వాట్సాప్లో చెప్పి పంపించి పూజలో కూర్చోవడం, ఇవన్నీ కూడా మర్చిపోలేనటువంటి ఆశీర్వాదం స్వామివారు ఇచ్చారని పరిపూర్ణంగా అమ్మవారితో మనస్ఫూర్తిగా నాకు ఆశీర్వాదం లభించిందని, దీనికి నా పరిపూర్ణమైన జీవితాంతం కృతజ్ఞుడిగా సురేష్ బాబు గారికి, ఇక్కడ పూజ జరిపించినటువంటి పూజారులు అద్భుతంగా చేశారు వారు. అలాగే మాకు ఇక్కడ ఆదరణ ఇచ్చి భోజనం పెట్టిన కృష్ణ గారి కుటుంబం, వీరందరూ కూడా ఎప్పుడు ఇక్కడ కోనసీమ జిల్లా వారంటేనే ప్రాణం, కళా కళాభిమానులు అందరికీ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎంత ఆప్యాయంగా చూస్తారో వీరి తర్వాతే మరి మన గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో చాలా సంతోషం. నాకు చాలా ఇష్టమైనటువంటి స్వామి మందీశ్వరుడు, మందీశ్వర శనీశ్వర స్వామి అనుగ్రహంతో మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం, మీ అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు విరజిల్లాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని నేను కోరుకుంటున్నాను.